ఓ ఆడపిల్ల మనోగతం. రచన సాహితీ మోహన్ కందాళ. ఆడపిల్ల ఈ పదాన్ని ఎలా డిస్క్రైబ్ చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఎందుకంటే డిస్క్రైబ్ చేయగలిగిన ఏ విషయమైనా దానికంటూ కొన్ని స్వగతాలు, విశేషణాలు ఉంటాయి. కానీ మన సమాజంలో పుట్టిన అమ్మాయికి మాత్రం అవేమీ ఉండవు. తనది అని చెప్పుకునే ఏ విషయమూ తన దగ్గర ఉండదు. ఆడపిల్ల పుట్టిన దగ్గర నుంచి అన్నీ ఈ సమాజమే నిర్ణయిస్తుంది. తను పుట్టాక కట్టే బట్ట నుంచి చివరికి చితిపై పేర్చే కట్టేదాకా అన్నీ పక్కవాళ్ల నిర్ణయాలే. ఎందుకు? తనకంటూ సొంతంగా నిర్ణయం తీసుకునే హక్కు లేదా? లేక ఆ సామర్థ్యమే లేదా? సామర్థ్యం లేదు అనే మాట మీరంటే అది అబద్ధమే అవుతుంది. ఎందుకంటే తనకి అబ్బాయికి ఉండేంత శారీరక దృఢత్వం ఉండకపోవచ్చు. కానీ మానసిక దృఢత్వం మాత్రం అబ్బాయి కంటే అమ్మాయికే 1000 రెట్లు ఎక్కువగా ఉంటుంది. అసలు ఆ విషయం మనకి తెలియాలి అంటే ఆమెకి సంబంధించిన విషయం గురించి ఆమె ఆలోచించి తన నిర్ణయం తను తీసుకునే స్వేచ్ఛ మీరివ్వాలి కదా. చిన్నపిల్లగా ఉన్నప్పుడు అన్నతోనో తమ్ముడితోనో వాళ్లతో సమానంగా ఆడుకోవాలని ఆశగా వెళ్ళిన తనని అడ్డుకుని, ఆడపిల్లవి నీకెందుకు అబ్బాయిల ఆటలు, కూర్చుని ఆడుకునే ఆటలాడుకోక అని కోప్పడి ఇంట్లో కూర్చోబెడితే ఇంకా అబ్బాయిల శారీరక దృఢత్వం ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకా చదువు అంటే సరే సరే, ఇది కూడా పక్కన వాళ్ళ నిర్ణయమే. కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకున్నా సరే ఇంకా చదివింది చాలు అంటూ మానసిక పరిపక్వత లేని వయసులోనే పెళ్లిళ్ళు చేసేసి చేతులు దులిపేసుకుంటున్న వాళ్ళెందరో. అప్పటిదాకా ఎన్నో ఆశలతో ఏదో సాధించాలి అన్న కోరికతో కష్టపడి చదివి మంచి ర్యాంక్ తెచ్చుకుని ఫ్యూచర్ గోల్స్ గురించి ఆలోచిస్తున్న అమ్మాయికి తన ప్రమేయమే లేకుండా పెళ్లి అంటే ఏంటో కూడా తెలియని ఆ వయసులో పెళ్లి చేసి ముక్కు మొహం తెలియని కుటుంబంలో పడేసి, ఇక ఇదే నీ ఇల్లు, ఇంకా వీళ్ళు చెప్పినట్టే నువ్వు నడుచుకోవాలి అని తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళినప్పుడు ఆ క్షణం ఆ అమ్మాయి మనోవ్యధ వర్ణనాతీతం. ఎన్నో ఆశలతో కష్టపడి చదివి ఏ డాక్టరో, లాయరో, కలెక్టరో అయ్యి సమాజానికి తన వంతు మంచి చెయ్యాలి అనే ఆలోచన ఉన్న అమ్మాయి ఆశని సమాధి చేసి పెళ్లి పేరుతో ఆమెని శాశ్వత బందీని చేస్తున్నవారు కొందరైతే, ఆమె ఇష్టాలను పట్టించుకోకుండా, ఆమెలోని టాలెంట్ని గుర్తించకుండా నువ్విదే చదవాలి, నువ్వు ఈ జాబే చెయ్యాలి అని ఆమెని ఉద్యోగపరంగా బందీని చేస్తున్న వాళ్ళు మరికొందరు. ఆఖరికి తను వేసుకునే బట్టల్ని బట్టి ఆమె క్యారెక్టర్ని నిర్ధారించి నువ్వు ఇది అని స్టాంపు వేసే సమాజం మనది. నువ్వు ఈ బట్టలే వేసుకోవాలి, ఈ స్కూల్ ఈ కాలేజీలోనే చదవాలి, టూర్లకి వెళ్ళకూడదు, పార్టీలకి వెళ్ళకూడదు, అబ్బాయిలతో మాట్లాడకూడదు, నీ భావాలని బయటికి చెప్పకూడదు, ఆఖరికి నలుగురిలో నవ్వను కూడా నవ్వకూడదు, ఎవరి సలహా తీసుకోకుండా నీ సొంత పని కూడా నువ్వు చేసుకోకూడదు, తను పెళ్లి చేసుకుని కలిసి బ్రతికే భర్తని కూడా తను ఎంచుకోకూడదు, ఆఖరికి తన కడుపున పుట్టే పిల్లల్ని కూడా ఎప్పుడు కనాలి, ఏ వయసులో కనాలి, ఎంతమందిని కనాలి, ఏ జెండర్ని కనాలో కూడా అంతా అంతా పక్కన వాళ్ల నిర్ణయమే. ఎందుకీ పక్షపాతం? మన సమాజంలో అబ్బాయికి లేని వివక్షత అంతా అమ్మాయిల మీదే ఎందుకు చూపుతున్నారు? అసలు వాళ్లకుండేది చాలా చిన్న ప్రపంచం. చిన్నప్పుడంతా అమ్మా నాన్న, అక్క తమ్ముడు అంటూ తన వాళ్లతో ఏ కట్టడి లేకుండా కలిసి ఆడుకోవాలని, కాస్త పెద్దయ్యాక కాలేజీకి వెళ్ళాక తనకిష్టమైన కోర్సు చదువుకుని అందులో ర్యాంకు తెచ్చుకుని తన మనసుకి నచ్చిన వృత్తిలో స్థిరపడాలని అనుకుంటుంది. అది తప్ప? ఆ విషయాన్ని ఎందుకు అర్థం చేసుకోదు ఈ సమాజం? ఇంకా పెళ్లి, తన జీవిత భాగస్వామి నుంచి ఒక ఆడపిల్ల కోరుకునేది ప్రేమ, తనకిచ్చే అటెన్షన్, తన ఆలోచనలకి భావాలకి గౌరవమిచ్చి వాటిని కన్సిడర్ చేసి ఆమె చెయ్యి పట్టుకుని తన ఆశయాల బాట నడిపించేవాడు కావాలి అనుకుంటుంది. అలాంటి భర్త దొరికితే ఆనందంతో పొంగిపోయి తన సర్వస్వము అర్పించుకుని ఆమె జీవితాన్ని అతని కాళ్ల కింద పూలబాటలా పరుస్తుంది. ఇంత చిన్న ప్రపంచం తనది. ప్రతి అమ్మాయి మనసులో ఉండే ఈ చిన్నపాటి కోరికలని కూడా అర్థం చేసుకోకుండా ప్రతి విషయంలోనూ ఆమె మనసుని గాయపరుస్తూ జీవితం మొత్తంలో ఒక్క రోజుని కూడా ఆమెకి ఇష్టమైనట్టుగా గడపలేని స్థితిలో తనని నిలబెట్టిన ఓ సమాజమా, ఇక మేలుకో. ఎవరో వాళ్ల స్వలాభం కోసం పెట్టిన కట్టుబాట్లను, సంప్రదాయాలను పట్టుకుని ఆమె ఆశలకు ఆశయాలకు కళ్ళెం వేసి మనసున్న కీలుబొమ్మను చేసి ఆడిస్తూ పైశాచిక ఆనందాన్ని పొందే ఈ ధోరణిని మార్చుకో. తన మనసు తెలుసుకుని వీలైతే ఆమెకి చేయూతనందించు, లేకపోతే మౌనంగా పక్కకి తప్పుకో. అన్నింటికంటే ముఖ్యంగా ఒకటి, ఇష్టం లేని బంధంతో ఒకింట్లోకి అడుగు పెట్టినా కూడా తన మనసుకి సర్ది చెప్పుకుని ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి మనసుని తెలుసుకుని వాళ్ళకి తగినట్టుగా అన్నీ అమర్చి ఇంటిని చక్కదిద్దగలిగే సత్తా ఉన్న అమ్మాయి తను మనసు పడి సాధించుకున్న వృత్తిలోకి రాగలిగితే ఈ సమాజానికి ఉపయోగపడే పనులు ఏ స్థాయిలో అందించగలదో, అందులోని అభివృద్ధిని ఏ స్థాయిలో చూపించగలదో అన్నది ఒక్కసారి ఆలోచించండి.
ఆఖరిగా ఒక్క మాట, అమ్మాయి అంటే మన అవసరాలు తీర్చేందుకు నువ్వు సృష్టించుకున్న యంత్రం కాదు. తానే మానవాళిని సృష్టించి తను వెనకుండి మనల్ని ముందుకు నడిపించే తారక మంత్రం.